ఓకే, సుశీలమ్మ తల్లి, పేరు సుశీలమ్మ తల్లి. చాలా పెద్ద వయస్సు, ఇంచుమించు ఎనభై సంవత్సరాల పైబడి, ఎనభై నాలుగు ఎనభై ఐదు వయస్సు. ఎనభై ఐదు సంవత్సరాలు కూడా ఈ తల్లి గురించి ఎందుకో ప్రభు గత రాత్రి దేవుడు నన్ను దర్శించాడు, ఆ తల్లి గురించి సాక్ష్యం అని. ఇక్కడ రెండు వేల పదిహేడులో ప్రార్థనా మందిరం ఇక్కడ ప్రారంభించబడింది. ఈ ప్రార్థనా మందిరం ఇక్కడ ప్రారంభించబడినప్పుడు అంతకు మునుపు వేరే చర్చికి వెళ్తూ ఉండే తల్లి ఈ వర్తమానాలు, ఈ వాక్య పరిచర్య, ఈ ఆరాధనలన్నీ, ఈ ప్రార్థనలన్నీ, సాక్ష్యాలన్నీ విన్న తల్లికి మనసు కలిగి ఈ ఒలివ పెంతెకొస్తు ప్రార్థనా మందిరం రావటానికి ప్రారంభించారు. రెండు వేల పదిహేడులో ఈ స్థలానికి విశ్వాసిగా మార్చబడి మందిరానికి వస్తూ ఉన్నారు. ఈ తల్లి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి బుధవారం, ప్రతి శనివారం రాత్రి మంచు పడుతున్న సమయంలో కూడా పదిహేనో తారీఖు ఆన్లైట్ కుడికి ఒక చాలు ఒకటి కప్పుకొని తిన్నగా పరిగెత్తుకుంటూ వచ్చి మందిరంలో కూర్చుంది. ఎనభై ఐదు సంవత్సరాల వయసు తల్లికి. దేవుడు మేము ఎంత అధిక ఆశ ఇవ్వటానికి కారణం ఏమిటంటే మందిరానికి నియామికుడిగా క్రమంగా రావటం వలన. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పాలి హల్లెలూయా. చేతులు చాపి గట్టిగా చెప్పాలి. ఏమను చూసి సేవకునిగా నాకు కూడా కొంచెం మనస్సులో సిగ్గనిపిస్తుంది. ఎనభై ఐదు సంవత్సరాలు ఎంత ఆసక్తితో దేవుని మందిరానికి వస్తుంది, ఇంకా నేను ఎంత ఆసక్తి కలిగి దేవునిలో సేవలు ముందుకు సాగాలని గత రాత్రి నుంచి నాకు ఆలోచన కలిగింది. మరి మీ సంగతి ఏంటి? గత రాత్రి పదిహేనో తారీఖు సంపూర్ణ ఉపవాస ప్రార్థన కూడిక జరిగింది. ఆ వయసు ఎంత, మీ వయసు ఎంత? ఆలోచన చేయండి. సంఘానికి వినండి, ఒక మాదిరి అనేది చాలా అవసరం. ఆ తల్లిని నేను మాదిరిగా పెట్టుకున్నాను. నాకు బుధవారాలు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. హైదరాబాద్ రమ్మంటున్నారు, శనివారం రాండయ్య గారు మా ఇంట్లో లంక బిందెలోని తీయాలని ఫోన్ చేస్తున్నారు, ఇంకొక స్థలానికి రమ్మంటున్నారు. ఆ తల్లి ప్రతి బుధవారం ఇక్కడ మైక్ మోగించినా మోగించకపోయినా సైలెంట్గా వచ్చి కూర్చుంటుంది. ప్రతి శనివారం ముందుగానే అందరికంటే ముందుగా వచ్చి కూర్చుంటుంది. ప్రతి ఆదివారం ముందుగానే ఆరాధనలో కనిపించేది ముందెవరంటే మునుకుదురు తల్లి ఏమే. ఒక సేవకునిగా బలిపీఠం ఈ విధంగా నేను